వినీల గారు, అయితే ఇక్కడ కృష్ణా జిల్లా కానీ గుంటూరు జిల్లా కానీ అలాగే పశ్చిమ గోదావరి, ప్రకాశం, తూర్పు గోదావరి ఇలా కొన్ని జిల్లాలు మొత్తం వన్ సైడ్గా క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక కృష్ణా జిల్లా మహిళగా మీరు ఏ విధంగా చూస్తారు ఈ విషయం?
మాది పెనమలూరు నియోజకవర్గం అండి. ఒక కృష్ణా జిల్లా మహిళగా చెప్పాలంటే కృష్ణా జిల్లాకి ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలోనే ఒక గొప్ప చరిత్ర ఉండేది రెండు వేల పంతొమ్మిదికి ముందు వరకు. అంటే కృష్ణా జిల్లాలో జాతీయ పతాకం, మన జాతీయ పతాకాన్ని రూపొందించిన వ్యక్తి పింగళి వెంకయ్య గారు జన్మించింది కృష్ణా జిల్లాలో. అలానే సినీ రంగాన్ని చూసుకుంటే అలానే ఆంధ్ర ఆంధ్రలో ఆత్మగౌరవాన్ని దేశ దేశాలు చాటి చెప్పిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. మహిళలకి ఆస్తిలో హక్కు కల్పించినటువంటి గొప్ప వ్యక్తి. ప్రతి పేదవాడికి కూడు గూడు, అలానే బట్ట, ఈ మూడు అవసరం, వస్త్రం, ఈ మూడు అవసరం అని చెప్పి ఆ దళితుల్ని బీసీల్ని చట్టసభలకి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాముడంటే ఏంటి, కృష్ణుడంటే ఏంటి, దుర్యోధనుడంటే ఏంటి, ఈ పాత్రలన్నిటికీ మనకి రూపం చూపించిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఒక ఎన్టీ రామారావు గారు, ఏఎన్ అక్కినేని నాగేశ్వరరావు గారు, అలానే ఒక మధుసూదన్ గారు లాంటి వాళ్ళు, అమర్ రామ్ బ్రహ్మం గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కృష్ణా జిల్లా వాసులు. సినీ రంగానికి సంబంధించి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఆయన గానం అమృతం. మరి అంటే పత్రికా వర్గానికి వస్తే ఆ రంగంలో కూడా ప్రజల్ని చైతన్యవంతులు చేసేది పత్రికలేనండి. అలాంటి అక్షరం అనే ఆయుధంలో వచ్చిన వాళ్ళు రామోజీరావు గారు, మరి కృష్ణప్రసాద్ గారు వాళ్ళు, ఇలాంటి గొప్ప వ్యక్తులు పత్రికా రంగం వాళ్ళు కూడా గుడివాడ నుంచి వచ్చారు. మరి సాహిత్య రంగం చూసుకుంటే త్రిపురనేని రామస్వామి గారు, ఇవాళ ఉన్నటువంటి తమిళనాడులో ఏఎండికే కానివ్వండి, ఏడిఎంకే కానివ్వండి, ఇలాంటి పార్టీలకి మూల ప్రధానమైన వ్యక్తి రామస్వామి నాయకర్. ఆ రామస్వామి నాయకర్ గారు ప్రేరణ చెందింది, రాజకీయంగా పాఠాలు నేర్చుకుంది త్రిపురనేని రామస్వామి గారు. అలాంటి గొప్ప చరిత్ర కలిగిన కృష్ణా జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీయే ఒక స్క్రాబు, ఆ స్క్రాబ్లో డిసాస్టర్ అంతా కృష్ణా జిల్లాలోనే ఉంది. మీదే జిల్లా అండి అంటే కృష్ణా జిల్లా అనగానే మీ బూతుల మంత్రి ఎలా ఉన్నాడండి, ఆయన్ని గెలిపించడం ఏంటండి బాబు మీరు అనేవాళ్ళు. ఇవాళ కృష్ణా జిల్లాలో ఉన్న బూతుల మంత్రి కొడాలి నానికి, పేర్ని నాని కులాల్ని దూషించి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడే కొడాలి నానికి, మహిళల ఆయన దగ్గర బీఫామ్ తీసుకుని రాజకీయంగా పురుడు పోసుకున్న పశువుల డాక్టర్ వల్లభనేని వంశీకి, వీళ్ళందరికీ కూడా చెప్పుతో కొట్టినట్టు అయిందండి ఇవాళ ఇచ్చిన తీర్పు. ఇవాళ ప్రక్షాళనంతా కూడా కృష్ణా జిల్లా నుంచే జరిగింది. మా అంటే ఏడు నియోజకవర్గాలు అసలు దరిద్రులంతా ఉంది మా కృష్ణా జిల్లాలోనే, వైసీపీ దరిద్రులంతా. ఆ జోగి రమేష్ ఉన్నాడు, కుంభస్థలం పగలగొట్టేస్తా అన్నావు కదా నువ్వు ఢిల్లీది.
ఎక్కడ దాక్కున్నావు తాగేసి? నువ్వు ఏ శాఖ మినిస్టర్వో నీకే తెలీదు. పత్రికా ముఖంగా అరే మనం ఏ శాఖ మినిస్టర్ రా అని అడిగావు. అంత దౌర్భాగ్యుడివి నువ్వు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేస్తావా? కృష్ణానదిలో ముక్కలు ముక్కలైపోయేవాడు ఆ రోజే నిన్ను. నువ్వు మాట్లాడుతున్నావు. ఇవాళ ఈ తీర్పు ప్రజలు సంక్షేమాలు కాదు, సంక్షేమం అనే ముసుగులో ఆంధ్రప్రదేశ్ని సంక్షోభంలో నెట్టేశావు. మాకు అభివృద్ధి సంక్షేమం సమపాలంలో అందించే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి, లా అండ్ ఆర్డర్కి న్యాయం జరగాలి, వ్యవస్థలు ప్రజల కోసం చేయాలి పని అని చెప్పి గౌరవించారు కాబట్టే నమ్మకంతో. మీరు ఎప్పుడైనా చూడండి, ఎప్పుడైతే రాష్ట్రం సంక్షోభంలో ఉంటుందో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు ప్రజలందరికీ కూడా. సిబిఎన్ అనే వ్యక్తి brand for development, Jaganmohan Reddy brand దేనికి? డిస్ట్రక్షన్కి. అది ఒకటండి, చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదగానే అమరావతి పురుడు పోసుకుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలోనే అమరావతి నిర్మాణం పూర్తవుతుంది. చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదగానే కృష్ణా గోదావరి పుష్కరాలు జరిగినాయి రెండు వేల పదహారులో. ఇవాళ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ స్వర్ణ యుగంలోనే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో గోదావరి కృష్ణా పుష్కరాలు ఆయన ప్రభుత్వ హయాంలోనే ఆయన చేతుల మీదగానే జరుగుతాయి. ఇడు దరిద్రుడు అని ఆ రోజు ప్రమాణ స్వీకారానికి ప్రకృతి ముందుగానే సంకేతం ఇచ్చింది. దరిద్రుడు కాబట్టే బాగు చేయాలన్న బుద్ధి కూడా రాలా. రాజకీయంగా సజీవ సమాధి వీడియో కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని.